ఉద్యోగులపై గత ప్రభుత్వం ఉక్కుపాదం మోపింది. ఉద్యోగుల విషయంలో పోరాడే ఏ ఒక్క ఉద్యోగస్తుని కూడా నోరు తెరవనీయకుండా, ఏ ఉద్యోగస్తుడు రాయితీల మీద మాట్లాడినా కూడా పోలీసుల కేసులు బదలాయించి ఒక భయానక వాతావరణాన్ని గత ప్రభుత్వం క్రియేట్ చేసింది రాష్ట్రంలో. మరి మా రాష్ట్ర నాయకుడు కేఆర్ సూర్యనారాయణ గారు ఎంతో కష్టపడి ఈ సంఘం ద్వారా ఉద్యోగులకు రావాల్సిన రాయితీల విషయంలో, జరుగుతున్న అన్యాయాల విషయంలో గొంతెత్తడం జరిగింది. జీపీఎఫ్ సొమ్ములు, మా జీపీఎఫ్ సొమ్ములు ఐదు వందల కోట్లు ఈ ప్రభుత్వము దొంగతనంగా విత్డ్రా చేసిందని చెప్పిన నేరానికి, ఒకటవ తేదీన జీతభత్యాలు ఇవ్వ ఉద్యోగులందరికీ ఇవ్వాలని చెప్పిన నేరానికి మరి మా జీపీఎఫ్ అకౌంట్ నుంచి పన్నెండు వేల కోట్లను విత్డ్రా చేసిన జరిగింది గత ప్రభుత్వము. తద్వారా మా ఉద్యోగస్తులందరూ అత్యవసరంగా దాచుకున్నటువంటి తమ జీపీఎఫ్ ఖాతాలో నుండి ఉండే డబ్బులన్నింటినీ వాడుకోవడం వలన అత్యవసర వైద్య ఖర్చులు కానీ, పిల్లల పెళ్ళిళ్ళకు కానీ లోన్ పెడితే దరిదాపు సంవత్సర కాలం పట్టే పరిస్థితి నెలకొల్పింది. ఏ రోజైనా రాయితీల కోసం ప్రశ్నించే నాయకుడు లేక ఈ రాష్ట్రము గత ప్రభుత్వంలో అల్లాడిపోయింది. అటువంటి పరిస్థితుల్లో రాజ్యాంగబద్ధంగా ఉద్యోగులకు సంక్రమించాల్సిన హక్కుల కోసం రాష్ట్రపతిని మన గవర్నర్ను కలిస్తే అదేదో పెద్ద నేరంగా భావించి గత ప్రభుత్వము కేఆర్ సూర్యనారాయణ గారి పైన అక్రమ కేసులు బనాయించింది. ఏసీబీ కేసుల్లో అయితే ట్రాప్ అన్నా చేయాలి, లేదంటే డిస్ప్రపోర్షన్స్ అసెట్స్ అన్నా ఉండాలి. ఈ రెండూ కాకుండా ఎందుకు కేసు పెట్టినారో తెలపకుండా, ఏ విధమైన కేసులు అతని పేరు మీద పెట్టారో తెలపకుండా నాలుగు నెలల పాటు అతను న్యాయం కోసం పోరాటం చేయడం జరిగింది. చివరకు అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు అన్కండిషనల్ బెయిల్ ఇచ్చినప్పటికీ కూడా గత రాష్ట్రం గత రాష్ట్ర ప్రభుత్వంలోని పెద్దలు సజ్జల రామకృష్ణారెడ్డి అయితేమి, ఇంటెలిజెన్స్ ఐజీ రామాంజనేయులు అయితేమి, వీరందరూ పిలిపించి నువ్వు మళ్ళా ఉద్యోగులు లేకపోయి రాయితీల కోసము ఉద్యోగులకు నష్టం జరిగిందని ఉద్యోగులు తిరిగితే నిన్ను ఈసారి ఎత్తేయడం జరుగుతుందని భయపడించడం జరిగింది. అయినప్పటికీ కూడా కలిసి వచ్చే సంఘాలతో మార్చి పదమూడవ తేదీన ఐక్యవేదికను ఏర్పాటు చేసి ఈ రాష్ట్రంలో ఉద్యోగులకు గత ప్రభుత్వం నుంచి విముక్తి కల్పించాలని రాష్ట్రం మొత్తం ఊరు వాడ జిల్లాలు చిన్న మీటింగులు, పెద్ద మీటింగులు, బహిరంగ సభలు ఏర్పాటు చేసి ఉద్యోగులను చైతన్యపరిచి తద్వారా ప్రజల్లో కూడా చైతన్యపరిచి అత్యుత్తమైన ప్రభుత్వం రావడానికి మా నాయకులు సూర్యనారాయణ గారు తోడ్పడినారు. ఎంసీసీ కోడ్కు లోబడి రాజ్యాంగబద్ధంగా ఈ రాష్ట్రం అంతా తిరగడం జరిగింది. దానికి ఉదాహరణే ఈ రాష్ట్రంలో పోస్టల్ బ్యాలెట్ అత్యధిక సంఖ్యలో వినియోగించుకోవడం, అలాగే ప్రజలు కూడా ఎక్కువ స్థాయిలో ఓటింగ్కు పాల్పడడం, తద్వారా ఈ ప్రభుత్వం రావడానికి మా నాయకుడు సూర్యనారాయణ గారు ప్రధానంగా పోషి పోషించారు. అయితే అతని మీద గత ప్రభుత్వం పెట్టిన కేసులు అలాగే ఉన్నాయి, ఇంతవరకు సస్పెన్షన్లోనే ఉన్నారు, ఉద్యోగంలో తీసుకోవాలి. మా జిల్లా నుంచి మేము డిమాండ్ చేయడం ఏమంటే మా నాయకులు కేఆర్ సూర్యనారాయణ గారు పెట్టిన కేసులను బేషరతుగా ఎత్తివేయాలి, అన్కండిషనల్గా ఉద్యోగం తీసుకొని రావాల్సిన జీతభత్యాలన్నీ ఇచ్చి ఇక మీదట జరగబోయే ఏ సమస్యలపైన, ఉద్యోగ సమస్యలపైన కూడా మేమే ప్రాతినిధ్యం వచ్చి వహించే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మేము ఈ సందర్భంగా రెండు చేతులు ప్రభుత్వానికి జోడించి నమస్కరించి విన్నవించుకుంటున్నాం. నా పేరు ఎం రమేష్ కుమార్, ఏపీజీఏ కడప జిల్లా ప్రెసిడెంట్.